Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి mokkajonna గారెలను చాలా సులభంగా మంచి రుచికరంగా ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ గారెలు అయితే ఈవినింగ్ టీ టైంలో snacks గా చాలా తినేయచ్చండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా mokkajonna గారెల కోసం ఇక్కడ ఒక మూడు లేదా నాలుగు కంకులను తీసుకున్నానండి. ఈ కంకులు వచ్చేసి కొంచెం లేతగానే ఉన్నాయండి, మరి ముదురేం కాదు. ఈ లేత కంకులను గింజలను ఇలా ఒలిచి తీసుకున్నాను. Mokkajonna కంకుల నుండి గింజలను ఒలిచిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలండి. గింజలు ముదిరినవి అయితే వాటర్ వేసుకున్న తర్వాత ఒక పావు గంట వరకు నానబెట్టుకొని ఉంచుకోండి. ఈ mokkajonna గింజలు లేతవే కాబట్టి నేను నానబెట్టుకోవట్లేదండి. గింజలు ఒకవేళ ముదిరినట్లయితే ఒక పావుగంట వరకు నానబెట్టుకొని ఉంచుకోండి. నేనైతే జస్ట్ వాటర్లో వేసి తీసేసి స్ట్రైనర్లో వేసుకుంటున్నాను. స్ట్రైనర్లో ఒక పది నిమిషాల వరకు అలాగే ఉంచుకొని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక mokkajonna గింజలను వేసిన తర్వాత ఒక పది పదిహేను వరకు పచ్చిమిర్చి, మీ కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. రెండు టీ స్పూన్ల వరకు జీలకర్ర, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఈ mokkajonna గారెలలో వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని మరొక గిన్నెలోకి తీసుకొని దీనిలోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మీకు వీలైతే కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇలా చిన్న గిన్నెలో కొన్ని వాటర్ వేసుకొని పిండిని కొంచెం తీసుకొని ఇలా గారెల్లాగా చేసుకొని వేసుకోవాలండి. పిండిని తీసుకొని ఇలా మధ్యలో కొంచెం హోల్ చేసి వేసుకోవాలండి. కాకపోతే ఇక్కడ నాకు పిండి కొద్దిగా పతలాగా అయింది, నేను హోల్ చేయట్లేదు. మీరు మీకు వీలైతే హోల్స్ చేసి వేసుకోండి గారెల్లాగా. ఇలా ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని కొంచెం వెడల్పుగా అని తీసుకొని వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పిండిలో కొంచెం బియ్య పిండి అయినా లేదా శనగపిండి అయినా వేసుకొని మధ్యలో హోల్ చేసుకొని గారెలాగా వేసుకోవచ్చండి. పిండిని కొంచెం కొంచెం ఆయిల్లో వేసిన తర్వాత ఈ కలర్ వచ్చే వరకు మంచిగా కాల్చుకోవాలండి. అప్పుడే గారెలు అనేవి క్రిస్పీగా చాలా బాగుంటాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా mokkajonna గారెలని ఎలా చేయాలో చూసాం కదా. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ mokkajonna గారెలు అయితే పైనుండి క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching.